జబర్దస్త్ నటుడు కిర్రాక్ ఆర్పీపై వైసీపీ ఫైర్ బ్రాండ్ మాజీ మంత్రి రోజా షాకింగ్ కామెంట్స్ చేశారు. తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో రోజా ఏపీ రాజకీయాలపై తనదైన శైలిలో స్పందించారు. ఈ సందర్భంగా సినిమా వాళ్లకు, టీవీ ఆర్టిస్టులకు తాను చేసిన సహాయం గురించి ఈ ఇంటర్వ్యూలో మాట్లాడారు. ముఖ్యంగా జబర్దస్త్ ఆర్టిస్టులు తనతో చాలా సన్నిహితంగా ఉంటారని, వారిని కూడా సొంత మనుషుల్లాగానే చూసుకుంటానన్నారు రోజా. వారు తిరుమల శ్రీవారి దర్శనం చేసుకోవాలని అడిగిన వెంటనే తానే స్వయంగా దగ్గరుండి దర్శనం చేయించిన రోజులను ఆమె గుర్తు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో దర్శనం టికెట్లు అమ్ముకున్నారని తనపై వచ్చిన ఆరోపణలను రోజా ఖండిస్తూనే ఎవరి దగ్గరైనా తను ఒక్క రూపాయి తీసుకున్నానేమో అడగమని రోజా ప్రతిపక్ష పార్టీలకు సవాల్ చేశారు. తనను సహాయం చేయమని కోరి వచ్చిన వారిని ఎప్పుడైనా నిరాశపరచలేదని వివరించారు రోజా. చిన్నవారైనా పెద్దవారైనా సరే తానే వెళ్లి దర్శనం చేయించినట్టు వెల్లడించారు. తన పనులన్నీ వదులుకుని దగ్గరుండి దేవుడి దర్శనం చేయిస్తానని ఆమె చెప్పారు. సాధారణంగా నాయకులు ఇలాంటి పనులకు పిఏలపై అప్పచెపుతూ ఉంటారు. కానీ తాను అలా కాదని దగ్గరుండి దర్శనం చేయించి భోజనం పెట్టించి మరీ పంపుతానని స్పష్టం చేశారు. ఈ రోజుల్లో రాజకీయ నాయకులు ఏదైనా ఉంటే మా పిఏకి చెప్తాను, మీరు ఫాలో అప్ చేసుకోండి అంటారు. కానీ నా స్వభావం అలాంటిది కాదు. నా ఫోన్ ఎప్పుడూ నా చేతిలో ఉంటుంది. నేను పిఏకి ఇవ్వను. ఎవరికి ఏ సాయం కావాలన్నా కూడా నేనే స్పందిస్తానన్నారు రోజా. కొంతమంది ఆర్టిస్టులకు నేనే స్వయంగా రూమ్స్ తీయించి నేరుగా దర్శనానికి తీసుకువెళ్ళాను. మళ్ళీ రూమ్ నుంచి నేరుగా ఇంటికి వెళ్లే వరకు తానే దగ్గరుండి చూసుకున్నాను. నా దగ్గర అంత కంఫర్ట్గా ఆర్టిస్టులు ఫీల్ అవుతూ ఉంటారు. అలా చూసినా సరే ఒకడు ఈరోజు ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నాడని రోజా కిర్రాక్ ఆర్పీ గురించి పరోక్షంగా స్పందించారు. వాడికి ఖచ్చితంగా దేవుడు పనిష్మెంట్ అనేది ఇస్తాడని, ఎందుకంటే జబర్దస్త్లో ఆల్మోస్ట్ అందరూ దర్శనాలకు వచ్చిన వాళ్ళే, మా ఇంటికి వచ్చిన వాళ్ళే, అందరికీ కృతజ్ఞత ఉంది, కానీ ఒకడికి తప్ప అంటూ కిరాక్ ఆర్పీపై పరోక్ష విమర్శలు చేశారు రోజా. మంత్రిగా ఉన్న సమయంలో ఆమె చేతుల మీదుగానే తన చేపల కర్రీ పాయింట్ను ఓపెన్ చేయించాడు ఆర్పీ. ఆ తర్వాత ఆమెపైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వార్తల్లో నిలిచాడు. ఇంకా చెప్పాలంటే ఆమెపై పరుష పదజాలంతో కిర్రాక్ ఆర్పీ విమర్శలు చేశాడు. ఇప్పుడు దానికి కౌంటర్గానే రోజా స్పందించడం జరిగింది. ఇలాంటి వాళ్లకు దేవుడే బుద్ధి చెబుతాడంటూ రోజా సీరియస్ అయ్యారు. ఇక రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి గురించి ప్రస్తావనకు వచ్చినప్పుడు ఏపీలో సంక్షేమాన్ని గాలికి వదిలేశారని, అభివృద్ధిని అటకెక్కించారంటూ రోజా ఫైర్ అయ్యారు. 3 పెద్ద కంపెనీలు ఏపీ రాష్ట్రానికి వచ్చాయని, అందులో ఒకటి హెయిర్ కటింగ్ సెలూన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రారంభించగా, కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి చెప్పుల షాప్ ఓపెన్ చేశారని, మరొకటి కర్నూలులో వైన్ మార్టును మంత్రి టీజీ భరత్ ప్రారంభించారంటూ అధికార పక్షంపై సెటైర్ వేశారు రోజా.